హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో కూడా మీకు ఎంత మంచి బ్యూటిఫుల్ పంచలోహంలో కలెక్షన్స్ తీసుకొచ్చానంటే వీడియో ఎండ్ వరకు చూడండి. చాలా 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 బాగున్నాయి. అసలు సూపర్ డూపర్ కలెక్షన్స్ అనమాట. అస్సలు మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. పర్సనల్లీ కాదు నేను చెప్తున్నానండి, చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. అండ్ తక్కువ బడ్జెట్లో మ్యాక్సిమం మీకు థౌజండ్ రూపీస్ బడ్జెట్లో, కొన్ని అయితే బిలో ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లో కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి. వీడియో ఎండ్ వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు, ఓకేనా? సో మనం ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ నల్లపూసలు రీస్టాక్ అయిందండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫిఫ్టీ పీసెస్ వచ్చాయి. కొన్ని ప్రీ బుకింగ్స్ ఉన్నాయి. కొన్ని ఏంటంటే ఐటమ్ బుక్ చేసుకున్నప్పుడు పూసలు, గోల్డ్ బీడ్స్ అట్లా ప్రాపర్గా లేనివి ఏంటంటే ఒక నాలుగైదు పీసులు అట్లా ఆగిపోయి ఉన్నాయి. సో అన్నీ పోగా మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక thirty five pieces ready to dispatch ఉన్నాయండి. రావడం అయితే ఫిఫ్టీ పీసెస్ వచ్చాయి. ఇందులో రెండు వరుసలే కూడా ఆర్డర్ పెట్టాను, ఇంకా రాలేదు. అవి కూడా ఒక ఫిఫ్టీ పీసెస్ ఆర్డర్ పెట్టాను. పంచలోహం కాబట్టి మనకి తక్కువగా వస్తాయి, రెండు వందలు మూడు వందలు అట్లా రావు. సో ఇవేంటంటే చాలా రోజుల తర్వాత రీస్టాక్ చేయించాను. ఎంత ఫైట్ చేశానంటే వీటి కోసము చాలా స్ట్రగుల్ పడ్డానండి. అంత మంచి క్రేజీ ఐటమ్ అనమాట. షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ ఈ ఐటమ్స్ పోస్ట్ చేసినవి చాలా బాగా వైరల్ కూడా అయ్యాయి. చాలా బాగుంటుందండి, అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. ఇది మీరు అప్పుడప్పుడు పార్టీ వేరే వేసుకుంటారు కాబట్టి, డైలీ పర్పస్ వేసుకోరు కాబట్టి, ఇన్ కేస్ మీరు డే టైం వేసుకొని తీస్ తీసేస్తారు కాబట్టి లైఫ్ టైం అయితే గ్యారంటీ ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. నిజంగా ఇంకా మనం గోల్డ్ పీస్ కొన్నట్లే ఉంటుందన్నమాట. అండ్ లెంత్ కూడా దాదాపుగా మీకు ట్వంటీ ఇంచెస్ వరకు అయితే వస్తుంది. ట్వంటీ ట్వంటీ టూ ఇంచెస్ వరకు అయితే వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. Just for nine fifty rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, eight one four three two six eight nine two one. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Just nine fifty rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only nine fifty free shipping. Screen మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది. అలాగే మనకి ఆఫ్లైన్ కూడా ఉందండి. Guntur S V N colony sixth line J K C college road. ఎవరైనా డైరెక్ట్గా పర్చేస్ చేయాలి అనుకుంటే కనుక మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ లోపు ప్లానింగ్ చేసుకుని మీరు ఆ టైం ప్రకారం హౌస్ విజిట్ చేసి ఐటమ్స్ అన్నీ చూసుకొని ఆఫ్లైన్ షాపింగ్ అయితే చేసుకోవచ్చు, ఓకేనా? సో ఈ నల్ల పూసలకి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ చూపిస్తున్నానండి. బుట్టలు ఉన్నాయి అండ్ హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ నేనైతే మీకు బుట్టలు చూపిస్తాను, ఓకేనా? సో బుట్టలు చూపిస్తాను, చాలా బాగుంటాయండి ఇవి. మనం ఆల్రెడీ ఇందులో మల్టీ చూపించాము. అలాగే ఇవి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ చూపించాను. ఇది వచ్చేసి మల్టీ అండ్ సారీ బ్లాక్ అండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవి పేరప్ చేసుకోవచ్చు. ఇవి కూడా బుట్టలే, అంటే ఇది కొంచెం హ్యాంగింగ్ టైప్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే కంప్లీట్గా బుట్ట టైప్ వస్తుంది అనమాట. సో ఇలా అయినా మీరు కాంబో లాగా తీసుకోవచ్చు. ప్రైస్ ఏం రెడ్యూస్ అవ్వదండి, ఎందుకంటే ఇవి పంచలోహాలు కదా, మనకి రావడం కూడా చాలా తక్కువ వస్తుంటాయి.
అలాగే కాస్ట్ కూడా టూ కాస్ట్, నాకే హోల్సేలర్ టూ కాస్ట్ పడుతుందన్నమాట. ఓకే, సో అందుకని ఇలా పెయిర్గా తీసుకోండి, చాలా బాగుంటుంది set. Same colour combination, polish కూడా చూడండి ఇంత కూడా తేడా లేదు, ప్యూర్ పంచలోహము. కొన్ని పాలిష్లు ఏంటంటే డిఫరెంట్గా ఉంటాయి, బట్ ఇవి చూడండి అసలు ఎంత బాగున్నాయో, యాజ్ it is గోల్డ్లో చేయించుకున్నట్లుగానే ఉంటాయి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇది నైన్ ఫిఫ్టీ, ఇది ఫోర్ ఫిఫ్టీ అండి. ఇన్ కేస్ మీరు ఒకటే అడ్రస్కి ఇవి రెండు బుక్ చేసుకుంటే ఫిఫ్టీ ఫిఫ్టీ లెస్ చేస్తాను, హండ్రెడ్ లెస్ చేస్తాను అంతే, అంతకుమించి ఎక్కువ డిస్కౌంట్ అయితే ఇవ్వలేను, అడగొద్దు. ఓకేనా? సో నల్లపూసలు నేను విడిగా చూపించాను కాబట్టి బుట్టలు కూడా విడిగా చూపిస్తాను. కాంబోలాగా తీసుకుంటే కనుక ఫిఫ్టీ ఫిఫ్టీ తగ్గుతుంది, ఒకటే అడ్రస్ ఉండాలి అది కూడా. Okay, four fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేసేయండి. వైట్ అండ్ బ్లాక్ స్టోన్స్తో ఇవి రీస్టాక్ అయ్యాయన్నమాట. ఇవి రీసెంట్గా పెట్టానండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మల్టీ అయితే ఎక్కువ బుక్ అయ్యాయి. మల్టీ ఎందుకంటే అందరికీ కూడా యూజ్ అవుతాయి కాబట్టి, నల్లపూసలు వాడే వాళ్ళకి మాత్రమే ఇవి యూజ్ అవుతాయి కాబట్టి మల్టీ వెంటనే అయిపోయాయి, స్టాక్ కూడా లేవు, బట్ వస్తాయి. ప్రజెంట్ బ్లాక్ అయితే రీస్టాక్ చేయించాను. Four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి ping చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ మీకు ఈ బ్యూటిఫుల్ నెక్ సెట్స్ చూపిస్తానండి. ఫైవ్ ఫిఫ్టీవి ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయి, అసలు ఇంకా గోల్డ్ కూడా సరిపోదు. వీటిలో మనకి అంతకుముందు నేను బ్లాక్ అండ్ వైట్ వైట్ తెప్పించాను, ఈసారి వైట్ అండ్ పింక్ తెప్పించాను. ఓకే, ఇది పింక్ స్టోన్ అండి, మంచి రూబీ స్టోన్ అనమాట. సో వెయిట్ వెయిట్ ఉన్నాయి, అలాగే మనకి బ్యాక్ సైడ్ కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది, రియల్ గోల్డ్ లాగా జస్ట్ చైన్ ప్యాటర్న్ అనమాట, సూపర్గా ఉంటుందండి. బ్యాక్ చైన్ కూడా ఉంటుంది. అండ్ టోటల్ మనకి ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో అయితే వస్తుంది. ఇలా కింద ఏంటంటే ఇలా స్టోన్ డ్రాప్ ఇలా వచ్చేస్తుంది అనమాట, చూసుకోవచ్చు ఇట్లా. చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంటుంది. ఇందులో వైట్, ఇందు వేరే కలర్స్ కూడా మేక్ చేపిస్తున్నాను, దాదాపు ఒక వన్ మంత్ అలా పడుతుంది పంచలోహాలు కాబట్టి. వేరే కలర్స్ కూడా వస్తున్నాయి, గ్రీను, ఇంకా సంథింగ్ ఏవో కలర్స్, ఫుల్ బ్లాక్, అట్లా కలర్స్ కొన్ని కలర్ చార్ట్ చూసి సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేపిస్తున్నాను. ఇవైతే మనకి ప్రజెంట్ ఉన్నాయి. ఓకేనా? Five fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only five fifty free shipping. Pure పంచలోహం అండి, చాలా బాగుంటుంది. అసలు ఇంకా గోల్డ్ కూడా సరిపోదు, అంత ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. చైన్ స్టోన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ కూడా చూడండి ఫినిషింగ్ ఎవ్రీథింగ్ నీట్ ఫినిషింగ్తో వస్తుంది. అండ్ బ్యాక్ చైన్ ఉంటుంది. Just five fifty rupees free షిప్పింగ్కే వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేసేయండి. Only five fifty free shipping, five fifty free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ నెక్ సెట్స్ అండి. చాలా బాగుంటాయి మల్టీ కలర్ కాంబినేషన్లో. అండ్ అలాగే మనకి బ్లాక్లో వచ్చాయి, రీస్టాక్ అయ్యాయి, బట్ వెరీ లిమిటెడ్ వచ్చాయి, టెన్ టెన్ పీసెస్ వచ్చాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఫినిషింగ్ ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా టూ ఫైన్ క్వాలిటీ, ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. Just six ninety rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి ping చేసేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. మీకు విత్ బ్యాక్ చైన్తో లెంత్ అయితే ఆల్మోస్ట్ మీకు ఒక ట్వంటీ ఇంచెస్ వరకు అయితే వస్తుంది విత్ బ్యాక్ చైన్తో. Just six ninety rupees free shipping అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా? Only six ninety free shipping. And ఇందులోనే బ్లాక్ కూడా అవైలబుల్ ఉంది. సో బ్లాక్ కావాలి అనుకున్న వాళ్ళు బ్లాక్ బుక్ చేసేసుకోవచ్చు. బ్లాక్ స్టోన్స్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇయర్ రింగ్స్ చూపించాను కదా, సో అవి కూడా దీనికి సెట్ అవుతాయి అన్నమాట, బాగుంటాయి. లేదు చిన్నవి బుట్టలుగా కావాలి అనుకున్నా అవి తీసుకోవచ్చు. బుట్టలు కూడా చూపిస్తాను నేను, సూపర్గా ఉంటాయి. Just for six ninety rupees free shipping అండి. ప్యూర్ పంచలోహం with micro polish and as it is gold లాగా ఉంటుంది. అండ్ డిజైన్ కూడా చాలా హైలైట్ అనమాట, సూపర్ క్యూట్ ఉంటుంది. Only six ninety rupees free shipping. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి ping చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only six ninety free shipping. Evergreen collections అండి, ఇందులో చాలా బాగున్నాయి, అస్సలు మిస్ కాకండి, ఓకేనా? సో నెక్స్ట్ ఐటమ్స్ వచ్చేసి ఇవి స్టోన్ మినీ హారాలు. ఇవి కూడా రీస్టాక్ చేయించాను. చాలా బాగుంటాయండి రాళ్ల హారాలు. మనం గోల్డ్లో రాళ్ళవి చాలా తక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాము. సో ఎక్సలెంట్గా ఉంటాయి. అండ్ ఈ నెక్ సెట్ కూడా రీస్టాక్ అయింది, చాలా బాగుంటుంది. డిఫరెంట్ పీస్ అనమాట, కంటి లాగానే మనకి డిఫరెంట్గా ఉంటుంది పీస్ అనేది. ఇట్లా వచ్చేస్తుంది అనమాట డిజైన్. అండ్ ఫుల్ వైట్ స్టోన్స్తో అవైలబుల్ ఉంది. బ్యాక్ వచ్చేసి ఇలా ఫుల్ క్లోజ్డ్ వచ్చేస్తుంది. ఇక్కడ ఇలా స్ట్రెచబుల్ వస్తుంది అనమాట, ఇలా ఫోల్డ్ అవుతుంది పీస్ అనేది. అండ్ విత్ బ్యాక్ చైన్తో వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి eleven fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే ping చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Eleven fifty rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only eleven fifty free shipping. And next వచ్చేసి ఇవి మినీ హారాలు. స్టోన్లోనే మనకి మినీ హారాలు అనమాట, చాలా బాగుంటుంది. మల్టీ కలర్తో ఒకటి, రూబీ వైట్లో ఒకటి, కొంచెం డిఫరెంట్ డిజైన్స్ అనమాట. సో ఇదొకటి ఈ డిజైన్ వస్తుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి సెమీ క్లోజ్డే, బట్ ఏంటంటే three D pat three D pattern వస్తుంది. అండ్ that ఏంటంటే స్టోన్ చూడండి, స్టోన్ ఎక్కడో ఉంది. అండ్ ఇక్కడ మనకి అంతా కూడా త్రీ డీ లాగా, త్రీ డీ ప్యాటర్న్ లాగా పైకి ఇట్లా వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. ఫినిషింగ్ అయితే too fine quality and back chain ఉంటుంది. లెంత్ అయితే మనకి ట్వంటీ ఇంచెస్ వరకు వస్తుంది. రియల్ గోల్డ్ లాగా ఉంటుందండి. స్టోన్ హారము మినీ హారం లాగా పెట్టుకోవచ్చు, కొంచెం పైకి కూడా పెట్టుకోవచ్చు. Just for eleven fifty rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఇంకొకటి రూబీ వైట్లోనే కొంచెం డిఫరెంట్ అనమాట. ఇక్కడ ఈ టైప్ ఆఫ్ డాలర్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా two stones, round stones and ఇక్కడ వచ్చేసి మనకి డైమండ్ స్టోన్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా. So just for eleven fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేసేయండి. Eleven fifty free shipping.
ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ తర్వాత జెంట్స్ బ్రేస్లెట్ ఇవి చాలామంది అడిగారండి. ఇవి పంచలోహంవి రీస్టాక్ అయ్యాయి. ఫార్మింగ్ పంచలోహంలోనే మనకి ఫార్మింగ్ మెటీరియల్ వస్తుంది. గోల్డ్ లాగా ఉంటుందన్నమాట, రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. టూ ఇన్ వన్ ఎటు సైడ్ అయినా పెట్టుకోవచ్చు మీరు. టూ ఇన్ వన్ యూజ్ చేసుకోవచ్చు. ఇటు సైడ్ ఒక డిజైన్ వస్తుంది, ఇటు సైడ్ వచ్చేసి ఒక డిజైన్ వచ్చేస్తుంది. ఎటైనా పెట్టుకోవచ్చు మీరు. ఓకే, సో ఇదొక డిజైన్ ప్యాటర్న్ వస్తుంది, ఇదొక డిజైన్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. అంటే ఫినిషింగ్ అనేది ఇటువైపు ఒక విధంగా ఉంటుంది, ఇటువైపు ఒక విధంగా ఉంటుంది. ఎటైనా పెట్టుకోవచ్చు మీరు. కొంచెం గోల్డ్ లాగా ఉంటుందండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో. ఇది ఫార్మింగ్ పాలిష్ అనమాట, మైక్రో కూడా కాదు, ఇది ఫార్మింగ్ పాలిష్. బాగుంటుంది క్వాలిటీ కూడా, రియల్ గోల్డ్ లాగా. Eight hundred rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. లైఫ్ టైం గ్యారంటీ. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలి అన్నా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. Eight hundred rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేసేయండి. Only eight hundred rupees free shipping. Next pure పంచలోహంలో బుట్టలండి. గోల్డ్ లాగా ఉంటాయన్నమాట. పెట్టుకున్నా కానీ మనకి ప్యూర్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తాయి. పైన మనకి లక్ష్మీ అమ్మవారు అండ్ కింద బుట్ట, బుట్టలో కూడా మనకి ఇట్లా చిన్న బేబీ పికాక్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ కింద గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి అనమాట. జస్ట్ ఫర్ ఇది వచ్చేసి ప్రైస్ మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేసేయండి. ప్యూర్ పంచలోహం విత్ ఫార్మింగ్ పాలిష్ అనమాట. ఇది ఫార్మింగ్ అండి, పంచలోహంలోనే ఫార్మింగ్ ఐటమ్ అంటారు కదా. సో ఇప్పుడు బ్రేస్లెట్ ఎలా ఉందో అలా, అంటే కంప్లీట్గా గోల్డ్ లాగా వచ్చేస్తుంది. ఇంకెక్కడ స్టోన్ కానీ అలా ఏమీ ఉండదు. ఈచ్ అండ్ ఎవ్రీ పిన్ మొత్తం కూడా మనకి గోల్డ్ ఇచ్చేస్తారు. I mean gold work అనమాట. లుక్ లైక్ గోల్డ్ లాగా ఉంటుంది. So six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేసేయండి. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. Next వచ్చేసి ఇవి మనకి రీస్టాక్ అయ్యాయండి. ఈ బుట్టలు రీస్టాక్ అయ్యాయి, చాలా బాగుంటాయి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తాయి. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. కింద ఏంటంటే మనకి ఇట్లా ఆనిక్స్ బీడ్స్ ఇచ్చామండి. అంతకుముందు ఏంటంటే మువ్వలు వచ్చేస్తాయి అనమాట. ఈసారి ఏంటంటే ఇక్కడ కింద మనకి స్టోన్ కలర్లోనే ఇట్లా మనకి ఆనిక్స్ బీడ్ అనేది ఇచ్చాము. చాలా బాగున్నాయండి. ఇవి రీస్టాక్ అయ్యాయి. ఎప్పటికప్పుడు ఇవి మనకి కింద అంటే కింద డిజైన్ అనేది ఒకసారి మువ్వలు, ఒకసారి గజ్జెలు అలా మారుతూ ఉన్నాయన్నమాట. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తాయి. వీటిలో కలర్స్ కూడా వచ్చాయండి, నేను చూపిస్తాను మీకు. Just four fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేసేయండి. Four fifty rupees free shipping.
ఓకే. సో ఇందులోనే గ్రీన్ అవైలబుల్ ఉంది. అలాగే మీకు పింక్, బ్లాక్ అవైలబుల్ ఉంది. గ్రీను, పింక్, బ్లాక్ మొత్తం కూడా త్రీ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. రియల్ గోల్డ్ ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. అసలు మనకి స్టోన్కి తగ్గట్టుగా అదే కలర్ కాంబినేషన్లో కింద మనం బీడ్ వేయించాము. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. పెట్టుకుంటే నిజంగా గోల్డ్ లాగా ఉంటాయి. Just for four fifty rupees free shipping. And ఇందులోనే బ్లాక్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో బ్లాక్ కావాలి అనుకున్న వాళ్ళు బ్లాక్ బుక్ చేసేసుకోండి. పింక్ కావాలి అనుకుంటే పింక్, గ్రీన్ కావాలి అనుకుంటే గ్రీన్. సో బట్ ఏంటంటే మనకి చాలా లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Only four fifty rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి నచ్చినట్లయితే. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. So ఫాస్ట్గా అయితే గ్రాబ్ చేసుకోండి. కలెక్షన్స్ చాలా బాగున్నాయి. అసలు ఈ నల్ల పూసలకైతే ఇవి ఇంకా బాగుంటాయి. నల్ల పూసలకు కానీ లేదు అంటే ఫస్ట్ నెక్లెస్ ఒకటి చూపించాను కదా మీకు, బ్లాక్ నెక్ సెట్. సో దానికైనా బాగుంటాయి. దేనికైనా మీరు పేరప్ చేసేసుకోవచ్చు, సూపర్గా ఉంటాయి. సో ఏది నల్ల పూసలతో పాటు మీరు ఏది తీసుకున్నా కానీ మీకు ఫిఫ్టీ ఫిఫ్టీ లెస్ చేస్తాను. ఓకేనా? సో ఓన్లీ నల్ల పూసలు ఇయర్ రింగ్స్కి మాత్రమే ఈ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది నైన్ ఫిఫ్టీ, ఇది ఫోర్ ఫిఫ్టీ, ఇది నైన్ హండ్రెడ్, ఇది ఫోర్ హండ్రెడ్కి వచ్చేస్తుంది అనమాట. రెండు కాంబో ఒకటే అడ్రస్కి తీసుకున్నట్లయితే ఓన్లీ వీటి మీదే, ఇంకా వేరే వాటికి మీ మీకు ప్రైజెస్ ఏం రెడ్యూస్ అవ్వవు. ఓకేనా? సో నచ్చినట్లయితే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ కాల్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much అండి. బాయ్.